Lord's voice channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం ప్రారంభించే ముందు మరి దేవుని మనం ఆత్మ నడిపింపు కోసం ప్రార్థన చేసుకుని మొదలు పెట్టుకుందాం. ఈ మధ్య నన్ను కొంతమంది ప్రశ్నలు వేశారు. మేడం, ఈ మధ్య జరుగుతున్న పరిస్థితులు చూసారా? యేసుక్రీస్తు వారి యొక్క ప్రభరాత్రి భోజనం ఎంత హేళన హేళన చేయబడిందో చూసారా అని. దాని మీద ఆలోచించినప్పుడు మనం అనుకున్నట్టుగా ఆయన హేళన చేయబడలేదు, అది వాళ్ళు చేసింది తప్పు అంతే. దేవుడు వెక్కిరింపబడ్డు కదా. కనుక ఈరోజు మన టాపిక్ ఏంటంటే దేవుడు వెక్కిరింపబడతాడా అన్న దాని మీద మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ సమయంలో ప్రార్థన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సర్వశక్తిమంతుడా, ఘనమైన తండ్రి, ఉన్నవాడును అనువాడునైన దేవ, ఆకాశ మహాకాశాన్ని పట్టజాలనంత మహిమలో సర్వ సృష్టిని సృష్టించిన దేవ, మీ పాదములకు వందనములు, స్తోత్రములు. ఈ సమయంలో Lord's Voice Channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున వారిని, వారి కుటుంబాలను, వారి స్నేహితులను, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని మిగతా వారికి పంపిస్తున్నారో వారందరినీ కూడా ప్రభువా నీ యొక్క పరిశుద్ధమైన హస్తాలు చేతికి అప్పచెప్తున్నాను. ప్రతి ఒక్కరిని బహుగా దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైనా అనారోగ్యంలో ఉంటే వారిని స్వస్థపరచండి. ఏమైనా సమస్యలు ఉంటే విడుదల దయచేయండి తండ్రి. మీ కృపా కనికరాలకు వారిని అప్పగిస్తూ మీ మహదైశ్వర్యంలో ఉండి వారి ప్రతి అవసరాన్ని తీర్చి మీరు మహిమ పొందమని మీ వాక్యమును ధ్యానించుండగా ఆత్మజ్ఞానం మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి మన మధ్య మనం ఈరోజు జరిగినటువంటి విషయాలను గమనిస్తే ఎంతగానో చాలా కాలం నుంచి అందరూ ఈ ఒలింపిక్ గేమ్స్ అంటే చాలా పిచ్చి జనాలకి. కనుక ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆతిథ్యం ఇచ్చిన ప్యారిస్ ఈ సంవత్సరం మరలా రెండు వేల ఇరవై నాలుగులో వంద సంవత్సరాల తర్వాత ఆతిథ్యం ఇస్తుందంటే చాలామంది ఎంతో ఆశతో చూశారు. ఎందుకంటే ప్యారిస్ అనగానే మీ అందరికీ తెలుసు, ప్యారిస్ నగరం అనగానే ఫ్యాషన్కి పెట్టిన పేరు. ఈరోజు మార్నింగ్ ఒక మోడల్ రిలీజ్ చేస్తే ట్రెండ్ సెట్టింగ్ మళ్ళీ ఈవినింగ్కి మారిపోద్ది అనమాట. అంత ఫాస్ట్గా ఉంటాయి అక్కడ ఫ్యాషన్స్, ఫ్యాషన్ డిజైనింగ్ అవన్నీ కూడా. నేను ప్యారిస్ వెళ్ళాను రెండు వేల సంవత్సరంలో, మరి చాలా చూశాను. అంటే ఎంత మనుషులు ఫ్యాషన్తో ఉంటారంటే వాళ్ళు ప్రతిదీ తినేదానిలో కానీ, వేసుకునే దానిలో కానీ, హెయిర్ డ్రెస్సింగ్లో కానీ, మేకప్లో కానీ, అన్నిట్లో కూడా ఎవ్రీ మినిట్ టు మినిట్ మారిపోతున్నట్టుగా ఉండాలన్నమాట. That is the trend setting. కనుక ఈరోజు నన్ను అడిగిన ప్రశ్నకి నేను సమాధానం ఏం చేయాలని ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడ్డప్పుడు దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, మరి ఒకప్పుడు ప్యారిస్ ఎలా ఉండేది, ఈరోజు ఎలా ఉంది అన్నది మనం వాక్యంలోనికి వెళ్ళే ముందు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్యారిస్ దేశం, ఫ్రాన్స్ దేశం రాజరిక వ్యవస్థలో ఉండేది. వాళ్ళ లూయిస్ ఫోర్టీన్త్ వరకు నేను లారెంజా మ్యూజియంలో చూశాను వాళ్ళందరిది. అయితే వాళ్ళు రాజరిక వ్యవస్థలో చాలా ఇబ్బంది పడిపోయి చాలా కష్టాలు పడ్డాక అక్కడ ఉన్నటువంటి సోషల్ సైంటిస్ట్ మరి లా రూసో, లాక్ అండ్ ఇంకా మిగతా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేశారంటే సమాజంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలని రాజరిక వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి ఒక లిబరలిజం అనేటువంటిది అక్కడ స్టార్ట్ చేయబడడం జరిగింది. అంటే స్వేచ్ఛావాదం అక్కడ అమల్లోకి వచ్చింది. ఈ స్వేచ్ఛావాదం యొక్క ముఖ్యమైన పునాది మూడు అంశాల మీద ఉంటుంది. ఒకటి ఏంటంటే స్వేచ్ఛ, స్వాతంత్రము, సమానత్వం. ఈ మూడు అంటే లిబర్టీ, ఫ్రీడమ్ అండ్ ఈక్వాలిటీ. ఈ మూడిటి మీదే మానవ మనుగడ, మానవ సిద్ధాంతాలు, మానవ సమాజం పునర్మితం అవ్వాలని అక్కడ మేధావులందరూ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాదు, ప్యారిస్ దేశం మరి క్రైస్తవ్య మతంలో చారిత్రాత్మకమైనటువంటి అనేక నిర్ణయాలు తీసుకున్న దేశం అని కూడా చాలామందికి తెలుసు. అలాంటి దేశంలో ఈరోజు భయంకరమైనటువంటి యేసుక్రీస్తు వారిని అవమానపరిచేటువంటి పనులు జరగటం చాలా విచారకరం. ఎందుకంటే మనం అమ ఆలోచించినట్టయితే విజ్ఞానం పెరిగే కొద్దీ, మనుషుల్లో జ్ఞానం పెరిగే కొద్దీ జరుగుతున్న పనులు ఏంటంటే వెరితనం చేత వంటి చాదస్తంగా మారిపోతూ ఉంది. వీళ్ళు ఏమనుకుంటే, మేము ఏదనుకుంటే అదే ఫైనలైజ్ అయిపోతుంది. వాళ్ళు అక్కడ మనకి మనం గమనిస్తే ఎట్లా అంటే ప్యారిస్ ఇనాగరల్ ఒలింపిక్ ఇనాగరల్ సెలబ్రేషన్స్లో వాళ్ళు ఏం చేశారంటే ఆ సేన్ రివర్ మీద ఒక ఆరు కిలోమీటర్లు పొడవన చాలా బ్రిడ్జెస్ ఉంటాయి. అవన్నీ కూడా టోటల్గా ఇల్యూమినేట్ చేసి ఈవినింగ్ కనుక వెళ్తే, నేను ఒక ఈవినింగ్ షిప్ మీద షైర్కి వెళ్ళాను. అప్పుడు నాకు గుర్తొచ్చింది, మన దేశంలో ఒక పిక్చర్ ఉంది, ఇన్ ఈవినింగ్ ఇన్ ప్యారిస్. అది ఎంత అందంగా ఉంటుందంటే మనం ఇంకెక్కడో ఏదో లోకంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతాం అన్నమాట. అంత చిన్న పిల్లలాగా అయిపోతాం, అంత హ్యాపీనెస్ వస్తుంది అవన్నీ చూస్తే. అలాంటి సేన్ రివర్ మీద మొత్తం ఈ డెబ్బై ఐదు ఎనభై దేశాల నుంచి వెళ్ళిన ప్రతినిధులందరినీ కూడా తీసుకుంటూ వెళ్తూ అక్కడ వాళ్ళు స్టార్టింగ్లో ఒక భయంకరమైనటువంటి ఒక ప్యారడీ లాంటి దాన్ని వేశారు. ఎలా అంటే వాళ్ళు వాళ్ళు మధ్యలో యేసు ప్రభు వారి స్థానంలో ఒక బట్టలు లేని ఒక, అంటే సరిగ్గా సభ్యత లేదు, సంస్కారం లేని, అంటే అస్తవ్యస్తంగా ఉన్న ఒక స్త్రీని అక్కడ పెట్టారు. ఇటుప్రక్క ఒక యేసుక్రీస్తు వారి శిష్యుల్లాగా ఇటుప్రక్క ఒక ఆరుగురిని, అటుప్రక్క ఒక ఆరుగురిని, పన్నెండు మందిని వారు పెట్టి అది కింద యేసుక్రీస్తు వారి the last supper Leonardo da Vinci painting ఉంటుంది లారెంజ మ్యూజియంలో, నేను చూసాను, చాలా బాగుంటుంది. ఆ ఆ పిక్చర్ లాంటిది అన్ని కింద పెట్టారు. అంటే పైనేమో వాళ్ళు కూర్చున్నారు, కిందేమో యేసుక్రీస్తు వారిని పెట్టి అది అక్కడే అసలు దేవుణ్ణి వారు హీనపరిచారు. రెండో విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారి స్థానంలో ఒక భయంకరమైన స్త్రీని పెట్టారు. పెట్టి వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు అంటే కనుక ఒక పద్దెనిమిది మంది అందులో పార్టిసిపేట్ చేశారంటున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని మనం ఆలోచిస్తే వాళ్ళు స్వలింగ సంపర్కులు, హోమోసెక్షువల్స్, లెస్బియన్స్, గే కల్చర్ ఉన్నవాళ్ళు, థర్డ్ జెండర్ అంటారు కదా, అటు ఇటు కాని వాళ్ళు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు ప్రజెంట్ చేశారన్నమాట. అంటే ఆ పోర్షన్స్ వాళ్ళని క్రియేట్ చేశారు. దానికి అడిగారు చాలామంది, ఏంటి ఇలాంటి ఇనాగ్రల్ సెలబ్రేషన్ అంటే ప్యారిస్ అంటే చాలా అందంగా ఉంటుంది అనుకున్నాం, ఏంటి ఇలా చేశారని అందరూ అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా దేశం, మా స్వాతంత్రం ఉన్న దేశం, మేమంతా స్వతంత్రాన్ని ఇతరుల యొక్క స్వతంత్రం ఇవ్వడానికి మేము సిద్ధపడతాం. ఎవరైతే హక్కులు లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే సమాజానికి దూరంగా ఉన్నారో వాళ్ళని మేము కలుపుకుంటాం, ఇంక్లూజన్ థియరీ. కనుక వీళ్ళందరినీ కూడా ఎక్స్క్లూడ్ అయిపోయిన పీపుల్ని సమాజంలోకి తీసుకురావడానికి మేము ఈ యొక్క సీన్ క్రియేట్ చేస్తామని ఆయన డైరెక్టర్ చెప్పుకుంటున్నాడు. బాగానే ఉంది, అంతవరకు చాలా బాగుంది. ఆయన చెప్పిన ధర్మం కూడా బాగానే ఉంది. నిజమే, సమాజంలో కొంతమంది గుర్తింపు లేని వారుగా ఉన్నారు, లెస్బియన్స్, లేకపోతే అటు ఇటు కాని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ. కానీ మీరు చేయాల్సిందేదో చేయిస్తే బాగానే ఉండేది. దాని క్రింద యేసుక్రీస్తు వారి యొక్క లార్డ్ సప్పర్ పెట్టడంలో ఎంత హేళన, ఎంత భయంకరమైనటువంటి పిక్చర్ అది. అంటే యేసుక్రీస్తు వారు ఎలాంటి వాడని వాళ్ళు చూపించాలనుకున్నారు సమాజానికి. ఆ యొక్క యేసుక్రీస్తు వారి శిష్యుల గురించి ఎంత చీప్గా వాళ్ళు క్రియేట్ చేశారు అంటే, పరిశుద్ధ ప్రభురాత్రి భోజనం ఎంతో పరిశుద్ధంగా ఆచరించే క్రైస్తవులకు అది ఒక పరమ సంస్కారం. వాళ్ళు చూపించింది ఎంత భయంకరమైందంటే, అక్కడ యేసుక్రీస్తు వారినేమో ఒక పద్ధతి లేని ఒక స్త్రీని పెట్టి, ఆ చుట్టుప్రక్కల వాళ్ళని పెట్టి చూపించడంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు వారికి తగినటువంటి దేవుని దేవునిగా ఆరాధించకపోవటం, దేవునిగా గౌరవించకపోవటం, అక్కడ వారు చేసిన అవమానకరమైనటువంటి పరిస్థితులు మనం చూసినప్పుడు చాలా బాధేస్తుంది. మీరు చూడండి, మీకు పిక్చర్ చూపిస్తాము అందులో వీడియోలో, ఎంత భయంకరంగా వాళ్ళు యేసుక్రీస్తు వారిని చూపించారు అన్నది. అక్కడ ఒక బట్టలు లేనటువంటి ఒక అబ్బాయి, చిన్న ఆ నగ్నంగా ఉన్నటువంటి అతను అక్కడ ముందు ఉండటము, ఇది ఎంత చాలా అవమానకరమైనటువంటి పరిస్థితి. దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇలాగ జనం అలా అయిపోయారు అంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము సమాజం నుంచి వెలివేయబడ్డ వారిని సమకూర్చుకోవడానికి చేశాము, చేసుకోండి. కానీ యేసుక్రీస్తు వారి ఫోటో అక్కడ ఆ యొక్క లార్డ్ సప్పర్ ఎంతో విలువైంది క్రైస్తవులకి, దాన్ని మీరు అవహేళన చేసేంత హక్కు మీకు ఎక్కడుంది? కనుక ఈరోజు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు వారుని వారు హేళన చేసినందువలన యేసుక్రీస్తు వారు వెక్కిరింపబడరు, లేకపోతే యేసుక్రీస్తు వారు హేళన చేయబడరు. He never mocked by anybody else in the world, either from the above or below the world. ఎక్కడా కూడా ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త, ఆయన దేవుడు, is almighty father. కనుక ఈరోజు వాళ్ళు చేసింది ఏంటంటే, ఎందుకు ఇలా చేశారు అని కనుక ఆలోచిస్తే, అపోస్తలుడైన పౌలు గారు ఉన్న దినాల్లోనే ఇలాంటి మోసకరమైన అబద్ధ ప్రవక్తలు యేసుక్రీస్తు వారు అనేవారు అసలు దేవుడు కాదని, ఆ దేవునికి తండ్రి తండ్రికి కుమారుడిగా బ్రతుకుతున్నాడని, ఆయన మరణించి లేవలేదని, ఇలా వితండవాదాలు ఆ రోజుల్లోనే చూపించేవారు. ఆ చెప్పినప్పుడు ఆయన రోమా దేశంలో ఉన్న ఆ సంఘానికి ఆయన ఈ లెటర్ రాయటం అనేది మనం గమనిస్తాం. రోమీయులకు రాసిన మొదటి పత్రిక పత్రిక మొదటి అధ్యాయంలో వాళ్ళు చెప్తారు ఏంటంటే, ఆయన పద్దెనిమిదవ వచనం కనుక చూసినట్టయితే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించి మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుతున్నది. కనుక దేవుని సత్యాన్ని అడ్డగించేటువంటి ఈ దుర్నీతి, మానవుని యొక్క భక్తిహీనత ఎలా ఉంది అంటే కనుక ఆ దేవుని కోపము రగులుకుంటా ఉంది మనుషుల యొక్క బల భక్తిహీనత మీద. ఈరోజు పారిస్ వాళ్ళు చేసింది అదే భక్తిహీనత. దేవుడంటే లెక్కలేనటువంటి, దేవుడంటే గౌరవం లేదు, దేవుడంటే పూజ్యభావం లేదు, దేవుడంటే ఆరాధన లేదు, దేవుడంటే స్తుతి యోగ్యత లేదు. ఎంతో భయంకరంగా వాళ్ళు చేస్తూ ఆయన ఏమంటున్నాడంటే, మరి దేవుడైతే దేవుడు ఎంత గొప్పవాడో ఆల్రెడీ ఆయన విశదపరుస్తూ ఉన్నాడు మానవునికి. కానీ ఈ మానవుడు ఎలాగున్నాడు అంటే గనక ఆయన అదృశ్య లక్షణములు, ఆయన నిత్య శక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువును ఆలోచించడం వలన మానవునికి అర్థమవుతుంది చాలా క్లియర్గా. కానీ ఈరోజు వాళ్ళు ఎలా చేస్తున్నారు? దేవుని ఎరిగియో దేవునిగా ఆయన మహిమ పరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం లేదు, తరువాత వారు తమ వాదములు ఎందు వ్యర్థులైరి. ఎలా అయిపోయారంటే దేవుడు లేడు అనుకునేటువంటి మనుషుల్లాగా తయారయ్యారు. దేవుడి కంటే మానవుడే గొప్పవాడు. ఈరోజు చాలా మంది చెప్తున్నారు చచ్చిపోయాక ఇంకో జీవితం కనపడుతుంది అంటున్నారు కొంతమంది మేధావులు, లేకపోతే ఇంకో రకరకాలైన భావనలు చెప్తూ ఉన్నారు. కనుక ఈరోజు మనం ఆలోచిస్తే వారు దేవుని మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, వారి ఇష్టం వచ్చిన వాదాలు చేస్తూ వారి హృదయం ఎలా అయిపోయిందంటే అవివేక హృదయం వల్ల వారు అంధకారమైనటువంటి మనుషులుగా ఉన్నారు. వారి జీవితమే చీకటిమయం అయిపోయింది.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము జ్ఞానులమని చెప్పుకుంటూ బుద్ధిహీనులు. వారి మా దేవుని యొక్క జ్ఞానం ముందు మానవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క జ్ఞానహీనత ముందు మానవుని యొక్క జ్ఞానం పనికిరాదు. అలాగా మేము జ్ఞానమని చెప్పుకుంటూ వారి వాదనలు ఎంతవరకు అయిపోయిందంటే వారు బుద్ధిహీనులుగా అయిపోయి వారు ఏం చేస్తున్నారంటే అక్షయుడు ఆయన మహిమను మనం ఏ విధంగానూ కూడా పరిష్ చేయలేం, నాశనం చేయలేం. గొప్ప దేవుడు ఆయన, క్షయమైన దేవుడు కాదు, ఆయన శాశ్వతమైన దేవుడు. ఆయన యొక్క మహిమను క్షయమగు మనుషుల రూపంలోనూ, జంతువుల రూపంలోనూ, పురుగుల రూపంలోనూ మార్చుకుని ఇంత హీనంగా దేవుని యొక్క కృపను వారు మర్చిపోతున్నప్పుడు దేవుని కోపము ఏం చేసిందంటే వారు యొక్క హృదయంలో ఉన్న దురాశలను బట్టి వారు ఎలాగా అయిపోయారంటే ఈరోజు వారి శరీరాల్ని వారు అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని భ్రష్టమైన మనసుకి అప్పగించాడట. వారిని అపవిత్రతకు అప్పగించారు. వారు ఏమైపోయారు? అపవిత్రతకు అప్పగించినప్పుడు వారు ఎట్లా మారిపోయారంటే దేవుని సత్యాన్ని అసత్యానికి మార్చి సృష్టికర్తకు ప్రతిగా స్పష్టమును పూజించిరి. సృష్టించిన దేవుణ్ణి మానేసి ఆ మంటిని పూజించటము, ఆ కుమ్మరిని మానేశారు, ఆ మంటిని పూజిస్తూ ఉన్నారు. కనుక ఇలాంటి భ్రష్టమైన మనసుకి దేవుడు మానవులను అప్పగించారు. అందుకే ఈరోజు ప్యారిస్లో వాళ్ళు చేశారంటే ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే వారు దేవుడిని విడిచిపెట్టేశారు. ఒకప్పుడు దేవునికి అంటే భయభక్తులు ఉన్న ప్యారిస్ ఫ్రెంచ్ దేశం ఈరోజు దేవుడు లేని ప్రజలుగా ఉన్నారు. దేవుడు అంటే లెక్కలేని ప్రజలుగా ఉన్నారు. చాలా అభివృద్ధి చెందిన అమెరికా దేశంలో చాలా దేశాల్లో నేను చూస్తూ ఉన్నాను, దేవుడు అంటే లెక్కలేదు. చాలా కొద్ది మంది దేవుడిని పూజిస్తున్నారు. ఎక్కువ మంది ఏంటంటే ఫుల్గా బాగా డెవలప్ అయిపోయారు, తిండి బాగా దొరుకుతుంది, వాడికి దేవుని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అట్లా తయారైపోయారు. తయారైపోయి మరి వెర్రితనానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు అలాంటి వారి గురించి వాక్యం ఏం చెప్తుంది అంటే, దావీదు కీర్తనకారుడు చెప్పింది గుర్తొస్తుంది. యాభై మూడో అధ్యాయము ఒకటో చరణంలో ఆయన ఏమంటాడంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. వాళ్ళు అనుకున్నారు, ఎందుకు అనుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి వారు, ఎందుకు అలా అనుకుంటున్నారంటే, ఈరోజు మనందరంలో చాలామంది దేవుడు లేని వారిగా బ్రతుకుతున్నారు. బిడ్డలు బిడ్డలు చాలామంది బాగా అభివృద్ధి చెంది దేవుడు అంటే లెక్కలేని వారుగా బ్రతుకుతున్నారు. అలాంటి వారు ఎలా ఉన్నారు అని కనుక మనం ఆలోచిస్తే ఆయన వర్ణిస్తూ ఉన్నాడు కీర్తనాకారుడు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయవారు, మేలు చేయవాడు ఒకడును లేడు. సరే, దేవుడి పని ఇంతమంది కాదు, ఏ ఒక్కడైనా ఉంటాడేమో అని ఆకాశం నుండి నిదానించి చూస్తే వారందరంట దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, మేలు చేయవారు ఒకడును లేడు.
కనుక ప్రియులారా, వీళ్ళని దేవుడంటే లెక్కలేని తనంలో ఉన్నటువంటి వీళ్ళని గురించి మరి మనం ఆలోచిస్తే యిర్మీయా పదిహేడవ అధ్యాయము ఐదవ వచనంలో అంటాడు, వాళ్ళు ఎలా తయారైపోయారంటే తమ శక్తి సామర్థ్యాలు, తమ బాహుబలం, తమ యొక్క జ్ఞానం, తమ యొక్క మేధస్సు ఈ గొప్పతనానికి తీసుకెళ్ళింది. ఇన్ని విషయాలు మేము కనుక్కున్నాం, మేము దేవుని కంటే అధికులం అనుకునేటువంటి స్థాయికి ఈరోజు సమాజం చేస్తాం. దానివల్ల వారు ఎలా ఉన్నారంటే మరి నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకుని వాళ్ళు ఎలా ఉన్నారంట, దేవుని నుంచి దారి తొలగిన వారుగా ఉన్నారు. యెహోవా మీద నుండి వారి హృదయాన్ని తొలగించుకున్నారు. అటువంటి వారు శాపగ్రస్తులని మళ్ళా ఈ యిర్మీయా చెప్తా ఉన్నాడు. వారు యెహోవాను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు. జీవజలమైనటువంటి ఊట దేవుడు ఆయన విసర్జించి ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే దేవుని మాట వినకపోయిరి, తర్వాత చెవిని పెట్టకపోయిరి, వినకుండాను బోధన అందకుండాను మొండికి మొండి వాదాలకి ఈరోజు చాలా మంది దేవుడు ఎక్కడున్నాడా చూపించు, నీకు కనబడ్డాడా, ఎలా ఉన్నాడు, ఆహా ఎలా ఉంటాడా అని హేళన చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. నువ్వు నిదానంగా గమనిస్తే గాలి, మనం పీలుస్తున్న గాలిని నువ్వు చెప్పగలవా, ఎక్కడుందో చెప్పగలవా? అలాగే దేవుడు కూడా ఆయన సర్వం సర్వ జగత్తులో ఆయన తిరుగుతూ ఉన్నాడు. మరి ఆయన కన్ను భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పరిశీలిస్తుంది. లోకమంతటా కూడా ఆయన కన్ను సంచారం చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వీరిని ఈరోజు వాక్యం ద్వారా మీరు మీ దుష్ట మార్గాలను విడిచి దేవుని వైపు సర్దిద్దుకోండి, మీ క్రియలను సర్దుకోండి అని వాక్యము దేవుని సేవకుల ద్వారా హెచ్చరిస్తూ ఉంటే వాళ్ళు ఏమంటున్నారట, నీ మాట నిష్ప్రయోజనం, మేము మా ఆలోచనలు చొప్పున నడుచుకుంటాం, మేమందరం మా మూర్ఖ హృదయం చొప్పున ప్రవర్తిస్తాం అంటున్నారు. అందుకే యెషయా ఇరవై తొమ్మిది పదమూడులో అంటాడు, ఈ ఈ ప్రజలు ఒకవేళ నా దగ్గరికి వచ్చినా నోటి మాటలతో వారు కనపరుస్తున్నా కానీ వారి హృదయము నాకు చాలా దూరంగా ఉంది. నా శక్తిని ఆశ్రయించిన వారుగా ఉన్నారు కానీ వారి హృదయాల్లో చాలా దూరంగా ఉన్నాయంటాడు. వారు నా ఎడల భయ చూపు భయభక్తులు మానవుని విధులను బట్టి చిన్ననాటి నుంచి చెప్తాం భయభక్తులు ఉండాలి. ఆ యొక్క అలవాటుగా పరంపరగా కుటుంబ పరంపరలో వచ్చేటువంటి అలవాటే కానీ నిజానికి వారి హృదయంలో దేవుని పట్ల భయం లేనట్టుగా గమనిస్తూ ఉన్నాం. వారు ఎలాంటి ప్రజలంటే వారు తిరుగుబడి జనులు, అబద్ధమాడు పిల్లలు అంటున్నాడు యెషయా ముప్పై అధ్యాయం పది పదకొండవ వచనంలో. వారు దర్శనము చూడవద్దని దర్శనం చూసి వారితో చెప్పువారుగా ఉన్నారు.
యుక్త వాక్యాలు మాకు అనుకూలమైన, మాకు మా సరదాలకి, మా సంతోషానికి, మా జీవితానికి అనుకూలమైన మాటలే చెప్పాలి కానీ నువ్వు అలా ఉండకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అనే మాటలు మాతో ప్రవచింపకుడి, పలకుడి, మాతో పలక్కండి. మృదువైన మా యుక్తవాక్యములు మాతో ప్రవచింపకుడి, మృదువైన మాటలే, మాకు అనుకూలమైన మాటలే పలకండి. మాయా దర్శనాలని కనండి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సంగతి మా ఇటు ఎత్తకుడి అని భవిష్యత్ జ్ఞానులతో, ప్రవక్తలతో, దేవుని సేవకులతో చెప్పేవారుగా తయారయ్యారు. ఈరోజు మరి ఫ్రెంచ్ దేశాన్ని మనం కనుక చూస్తే మనకు కనబడుతున్నదే. కనుక ఈరోజు ఇది ఎంతో చాలా విచారకరమైనటువంటి విషయం. దీన్ని మనం ఏం చెప్తాము అంటే కనుక వాళ్ళు తప్పుడు వేషాలు, నగ్నమైనటువంటి శరీరంతో, మరి స్వలింగ సంపర్కులతో, అటు ఇటు కాని వారితో వారు చేస్తున్నటువంటి ఆ యొక్క ఆ ప్రదర్శన ఎంతో దేవుని నామాన్ని అవమానపరుస్తుందని మనకు అనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు ప్యారిస్ వాళ్ళకి అయిపోలేదు, వాళ్ళు దేవుని నామాన్ని బహిరంగంగా అవమానపరిచారు కాబట్టి ఆయన తీర్పు వారికి ఎదురుగా ఉంది. వారి గురించి మనం తీర్పులు తీర్చక్కర్లేదు, తీర్పు తీర్చేవాడు ఆయనే కనుక మనం వారు మారాలి, వారి జీవితాలు మారాలి అని మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన భయంకరమైనప్పుడు ఒకసారి ఆనాడు మరి లోతు ఉన్నటువంటి పట్టణం సొదొమ గొమొర్రా ఏ విధంగా దేవుని మాట వినకుండా ఈరోజు ఎలాగ పాపంలో ఉన్నారో అలాగ స్వలింగ సంపర్కులు దేవుని బిడ్డలనే భయం లేకుండా వ్యభిచార పాపంతో పట్టబడిన పట్టణం ఎలా కాలిపోయిందో మనందరికీ తెలుసు. ఇప్పటికి కూడా బూడిద పట్టణంగా అది మిగిలిపోయింది చరిత్రలో. కనుక మరి సొదొమ గొమొర్రా లాంటి దేశాన్ని మనం చూస్తున్నాం కనుక ఈ త్వరలోనే మరి పారిస్లో ఈ భయంకరమైనటువంటి అవమానకరమైన దృశ్యాన్ని దృశ్యం చేసినటువంటి వాళ్ళకి ఏం జరుగుతుందన్నది మనకు తర్వాతనే తెలుస్తుంది. ఎందుకంటే డావిన్సీ కోడ్ అనేటువంటి పిక్చర్ తీసిన వారికి కూడా ఏమైందో చాలా మందికి తెలుసు. కనుక మనం భయపడాల్సిన పని లేదు. అందుకే అపోస్తలుడైన పౌలు గలతీకి రాసిన సంఘానికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరు ఎనిమిది వచనంలో అంటాడు ఏమంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. God never be mocked. ఎందుకంటే అది మనకు అసలు సాధ్యం కాదు. ఎందుకంటే మీకు తెలియదేమో, మీరు మోసపోతున్నారేమో లోకం యొక్క వైఖరిని చూసి. దేవుడు వెక్కిరింపబడ్డు. ఏమంటున్నాడు? మనుషుడు ఏమి విత్తాడో అదే పంట కోస్తాడు. వాడు ఏం చేస్తున్నాడో వాడు అదే అనుభవిస్తాడు. వాడు తప్పనిసరిగా వాడి మీదకి రాబోతున్న తీర్పు చాలా భయంకరంగా ఉంటుంది. కనుక మరి మనుషుడు ఏం విత్తావు అదే పంట నువ్వు కోస్తావు కనుక తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయం అనే పంటని కోస్తాడు. ఏదో శారీరక సుఖ భోగాల కోసం నువ్వు విత్తే గనక అది క్షయమైంది. ఆ యొక్క సుఖము, దాని లాభం చాలా త్వరగా నష్టపోతాం. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించాలి. ఆత్మతోనూ ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ప్రభు వారు ఇచ్చిన పది ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ అంటే నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఆరాధించాలని వాక్యం సెలవిస్తాం. అయితే నువ్వు నేను ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే, మరి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? దేవుని కంటే గొప్పవానిగా ఉండాలని ఆశపడుతున్నామా? చాలామంది దేవుడు లేడు అనేటువంటి సిద్ధాంతంలో నేనే మనిషిని, నేనే గొప్పవాడిని, నాకంటే ఎవరున్నారు, నా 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 లైఫ్ నేను డిజైన్ చేసుకుంటున్నాను, నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నాను, I'm self leader అని చెప్పి ముందుకు వస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎట్లాగ అయిపోయారంటే దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి మనుషులుగా కనబడతా ఉన్నారు. అదే మనకు ఉదాహరణ బైబిల్లో రాయబడింది. దానియేలు గ్రంథంలో అక్కడ మనం గమనిస్తే మరి నెబుకద్నెజర్ రాజు ఎంతో గొప్పగా దేవుని గురించి దానియేలు బాని యెరూషలేం పట్టణం నుంచి ఆ ప్రాంతానికి తీసుకుని వెళ్ళినప్పుడు, అష్షూరీయుల ప్రాంతానికి తీసుకువెళ్ళినప్పుడు అతను తెలివితేటలను బట్టి అతన్ని ఎన్నుకున్నప్పటికీ కూడా దేవుని గురించి ఆయన ఎప్పటికప్పుడు రాజుకు చెప్తూ ఉన్నప్పటికీ కూడా నెబుకద్నెజర్ కూడా నా అంతట గొప్పవాడు, నా వల్లేనా ఈ దేశం అంత ఇంత బాగా కట్టబడింది అని అనుకోగానే అతడు భయంకరమైనటువంటి రూపాన్ని దాల్చి మరి ఎండకెండి వానకు తడిసి దిక్కులేని వాడిగా తిరిగాడు. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి రియలైజ్ అయ్యాడో అతను మళ్ళీ అతనికి పూర్వస్థితి వచ్చిందని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే అతని కుమారుడు బెల్షస్సరు కూడా ఈ సంగతి తెలుసుకుని కూడా భయం లేకుండా దేవుని సన్నిధిలో నుంచి వచ్చిన యెరూషలేం దేవాలయం నుంచి వచ్చినటువంటి బంగారు పాత్రలు, వెండి పాత్రలు తెచ్చుకొని తన రాణులతో, తన స్నేహితులతో, అధికారులతో ఎంజాయ్ చేస్తూ ఉంటే పరలోకం నుండి ఒక హస్తం వచ్చి గోడ మీద రాస్తా ఉంది. చూడగానే భయపడ్డాడు. ప్రియులారా, దేవుని కంటే గొప్పవాడు ఎవడూ లేడు. మానవుడు ఎలాంటి వాడు? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేవాడు. మనం ఈరోజు చూస్తాం, రేపు ఈ పువ్వు మానవుని జీవితం గడ్డి పువ్వు వంటిది అని వాక్యం సెలవిస్తాం. కనుక మనకు అన్నీ తెలుసు కూడా మళ్ళీ మనమే దేవుని కంటే గొప్పవారుగా చేసుకుంటే, బెల్షస్సరు దేవుని కంటే గొప్పవాడుగా చేయాలనుకున్నాడు. ఆ రాత్రి అతడు హత్య చేయబడ్డాడు. అతడు నుంచి అతని రాజ్యం మాదీయులైనటువంటి ఆశ్రవేష్కి వెళ్ళినట్టుగా మనకు తెలుసు. కానీ దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన గొప్ప చక్రవర్తుల ముగ్గురు మధ్య అతను పనిచేసి రాజు తర్వాత స్థానంలో అతడు ఉండగలగటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనకు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం దేవుని స్తుతించే వారంగా ఉన్నామా, లేకపోతే దేవుణ్ణి అవమానపరిచే వారంగా, దేవుని హేళన చేసేవారంగా మన జీవితాల వల్ల ఆయన హేళన చేయబడుతున్నాడా అనేది మనం ఆలోచించుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని మనం ఆరాధించగలమా ఈరోజు క్రైస్తవులుగా భారతదేశంలో మనం బ్రతకాలంటే చాలా భయపడతారు చాలా మంది. ఎందుకు భయపడాలి? నిజమైన దేవుణ్ణి ఆరాధించేవారు భయపడాల్సిన పని లేదు. ఆయన దూత ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలి ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుడు తన బిడ్డల్ని ఆయన కాపాడతాడు. కాబట్టి మనం చేసే పని ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుణ్ణి మనం మహింపరిచే స్థితిలో ఉంటామా లేదా, లేకపోతే అమ్మో దేవుని గురించి చెప్తే ఈ అధికారి ఏమంటాడో, ఈ గవర్నమెంట్ ఏమంటుందో, మన పరిస్థితి ఏమిటో అని భయపడితే కనుక, ఈ లోకంతో రాజీ పడితే మనం దేవుణ్ణి అవమానపరుస్తున్నామా? దేవుని నామాన్ని ఈ దినాల్లో అనేక మంది సేవకులు విందులకి, వినోదాలకి, వ్యాపారం మాట కింద యేసుక్రీస్తు వారిని ఒక బిజినెస్ వర్డ్గా మార్చేశారు. చాలా విచారకరం. అలాంటి జీవితాల నుంచి మనం మారాలని దేవుని కృపను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. దేవుని సత్యమైన కృపను అనేకులకు ఆయన కృపను గుర్తించే సాక్షులుగా ఉండాలి. కానీ మనం మరి ఎలాంటి సాక్ష్యాన్ని మన జీవితం ఇస్తుంది, మన బ్రతికిస్తుంది, ఇతరులకు మనం ఏ విధంగా సమాజంలో దేవుని గురించినటువంటి నిజ దేవుని, సత్యదేవుని గురించి ఆరాధన ఎలా చేయగలుగుతున్నాం, ఆయన ఎలా మహింపరచగలుగుతున్నాం, ఆయన ఎలా కొనియాడగలుగుతున్నాం, ఆయన ఎలాగా మనం పూజిస్తున్నాం అన్నది ఇతరులు మన నుండి నేర్చుకోవాల్సింది పోయి దేవుని వెక్కిరించే పరిస్థితుల్లో ఉంటే కనుక దేవుడు మనలను రేపు లెక్కడుగుతాడు. కనుక ఈరోజే ఇప్పుడే అలా నడుస్తున్న దేశాల గురించి, అలా ప్రవర్తిస్తున్న వ్యక్తుల గురించి మన దేవుని సన్నిధిలో ప్రార్థించి వారు మారు మనసు కొరకు ప్రార్థిస్తూ మనం నిత్యము దేవుని ఆరాధించినట్లు చేయాలి. లేకపోతే ఒక దినం తీర్పు దినం వస్తుంది. ఆయన మన క్రియలు చెప్పిన లెక్క కట్టి మనకి ఆయన మరి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ సమయంలో ఆత్మ చెప్పుచున్న మాటలు చెవుగల ప్రతి వారు విని దేవుని మహింపరచాలని, దేవుని ఘనపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, ఈ సమయం వరకు మీరు మాతో ఉండి అయినా మాకు సహాయం చేసినందుకు వందనాలు. నిజమే ప్రభువా, నువ్వు వెక్కిరింపబడవు. మానవుడు ఏం విత్తాడో ఆ పంటనే కోసుకోవాల్సిన పరిస్థితి ఉంది కనుక తండ్రి, మా యొక్క తప్పులను, మా అపరాధములను మేము తెలుసుకుని ప్రభువా, మీ రక్తంలో కడగబడిన ఆయన మారు మనసు పొంది మిమ్మల్ని దేవునిగా అంగీకరించి మీ నామాన్ని మహింపరిచే వారంగా, అనేకులు మట్టి మిమ్మల్ని ప్రభువా మీ నామాన్ని ప్రచురం చేసే వారంగా మమ్మల్ని వాడుకోమని, చీకటిలో ఉన్న మా జీవితాలను వెలుగులోనికి మార్చమని తండ్రి, పిలిచిన ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధమైన దీవెనలు మెండుగా కుమ్మరించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.